Welcome to Babu Mery telugu channal. మళ్ళా మీ ముందుకు ఇలా ప్రత్యక్షమయ్యండి. ఇవాళ నా కర్మగాలి పనికి వెళ్ళకుండా ఈరోజు ఇంట్లో ఉండడం వల్ల నాకు ఎలాంటి టిఫిన్ పెట్టారో చూద్దాం రండి. మా ఇంట్లోన రండి. ఇగోండి చిత్రాన్నం, వంకాయ, రొయ్యల పొట్టు, వేడి వేడి మిర్చి, మళ్ళీ మా కూతురికి చిత్రాన్నం. ఇదే అండి ఇవాళ మా టిఫిను. మీకు ఎవరికైతే చిత్రాన్నం ఇష్టం ఉంటుందో, వేడివేడి మిర్చి, వేడివేడి వంకాయ, రొయ్యల పొట్టు ఎవరికి ఇష్టం ఉంటుందో కామెంట్స్ పెట్టండి. రండి, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. వంకాయ అయితే వేసుకుంటానండి. చిత్రాన్నంలో వంకాయ అయితే బాగుంటుంది.
మా డాడీ ఎక్కువ ఎక్కువ మా డాడీ అంటే ఇష్టం నాకు.
బాగా కాలుతా ఉందండి, వేడివేడిగా ఉంది.
ఎక్కువ మా డాడీకి మాకు చిత్రాన్నం ఇష్టం అని చెప్తుందండి.
బాగుందండి. మిరపకాయలు తినడం వల్ల అబ్బా నెత్తికెక్కేసింది ఒకటేసారి కారము, గొంతులో నుంచి ఇది మాటలు రాలేకపోయింది. చిత్రాన్నం వంకాయ కాంబినేషన్ సూపరు. వేడి వేడి మిర్చి, రొయ్యల పొట్ట అంటే నేను తిన్నాండి. ఇదండి టిఫిన్ అంటే మా ఇంట్లో ఇవాళ.
మా మమ్మీ ఏంటది? మా మమ్మీ.